నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఈ సత్కాయ దిష్టి గురించి చెప్పుకుంటూ వచ్చాము ఇంతకుముందు, దాన్నే ఇప్పుడు కంటిన్యూ చేద్దాము. ఈ ఆత్మదృష్టి అనేది వదిలిపెట్టకపోతే ఎన్ని రకాల దుఃఖాలను పొందాల్సి వస్తుంది అనేది మనకి బుద్ధ చాలా సూత్రాల్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆత్మతో సంబంధం ఉన్న విషయాలను అత్తనీయం అంటారు. దాని ప్రకారంగా ఆత్మతో సంబంధం కలిగి ఉన్న అన్ని సజీవ నిర్జీవ విషయాలను అత్తనీయం అంటారు. కానీ ఈ విషయాలు లేని ఆత్మతో ఎలా సంబంధం ఏర్చుకుంటాయో అంటే ఏర్పరచుకుంటాయో తెలుసుకుందాం. అత్త అంటే నేను అని అర్థం. పాలీలో అత్త అంటారు. ఎవరైతే ఈ అత్తనీయ విషయాలను అంటిపెట్టుకొని వాటిపై కోరికతో, రాగంతో, తృష్ణలతో కూడిన ఆనందాన్ని అనుభవిస్తూ ఇవే నా స్వంతం, ఇవన్నీ నావి అని భావిస్తున్నప్పుడు, అవి లేకుండా తాను ఉండలేనని అనుకుంటున్నప్పుడు అవన్నీ ఆ వ్యక్తి యొక్క అత్తనీయాలు అవుతాయి. వ్యక్తులు సాధారణంగా వారికి సంబంధించిన విషయాల పట్ల, వారి సొంతం ఆత్మీయమని అనుకున్న విషయాల పట్ల ఎంతో ఆసక్తిని పెంచుకొని వాటి స్థితికి ఏమాత్రం భంగం వాటిల్లినా ఎంతో ఆందోళన పడుతూ ఉంటారు. అప్పుడు మానసికంగా, మాటల ద్వారా, ఇంకా శారీరకంగా చేసే అన్ని కర్మలను ఆ వ్యక్తిలోని ఆందోళన నియంత్రిస్తూ ఉంటుంది. దీనికి మూల కారణం ఆ వ్యక్తి అజ్ఞానంతో స సజీవ ఇంకా నిర్జీవ విషయాలను తనవి, తన స్వంతమని భావించడం వల్లనే దుఃఖం కలుగుతుంది. ఇక్కడ వ్యక్తి ఏ అజ్ఞానంతో ఏ విషయాలను అత్తనీయాలు కావో వాటిని తన ఆత్మ సంబంధ విషయాలని నమ్మడం వలన ఇటువంటి ఆత్మదృష్టి కలిగి చిత్తంలో ఒక భ్రాంతి అనేది ఏర్పడుతుంది. ఈ చిత్త భ్రాంతి వలన ఎవరైతే మీ సంతానం కారో వారిని మీ సంతతి అని, ఎవరైతే మీ భార్య కాదో ఆమెను నా భార్య అని, ఎవరైతే మీ బంధువులు కారో వారిని మీ బంధువులని, ఏదైతే మీ బంగారం కాదో దానిని మీ బంగారం అని, ఏదైతే మీ ఆస్తి కాదో దానిని మీ ఆస్తి అని, లేక ఇతరులకు చెందిన ఆస్తులను స్వార్థంతో అది మీకు చెందాలి అని మీ స్వంతం చేసుకోవాలని ఆరాటపడుతూ వాటిపై కోరికలతో, తృష్ణలతో, ఆసక్తులతో వాటి కొరకు అనవసరంగా కృషి చేస్తూ ప్రయాసపడుతూ అవి లభించినప్పుడు లభించినప్పుడు తీవ్ర ఆశ, అసంతృప్తులతో దుఃఖపడుతూ జీవిస్తూ ఉంటారు. పరమార్థపరంగా చూసినప్పుడు నీ సొంతం అనబడే ఆత్మ అనే వస్తువు ఏదీ లేదు. అలాంటప్పుడు అత్తనీయం అనే ఆత్మ సంబంధమైన వస్తువులు ఎలా ఉండగలుగుతాయి? అంటే ఇక్కడ నువ్వు అనేవాడివే లేకపోతే, అంటే నువ్వు అనేది కూడా ఏమీ లేదు ఇక్కడ. సో అదే లేకపోతే నీకు సంబంధించిన వస్తువులు, విషయాలు ఏముంటాయి? ఇంకా పుత్రులే నేను, ఐశ్వర్యమే నేను అనుకొని అజ్ఞాని ఆందోళన చెందుతూ ఉంటారు, అంటే దుఃఖపడుతూ ఉంటారు. అంటే పుత్రులు నా వారు, సంపద నాది అని మూర్ఖుడు దుఃఖపడుతూ ఉంటాడు. కానీ దానికి భిన్నంగా నేను అన్నదే లేనప్పుడు ఇంకెక్కడి కొడుకులు, ఇంకెక్కడి ఐశ్వర్యం? అజ్ఞానులు ఎండమావిని చూసి నీరు అనుకొని పరిగెత్తి వెళ్ళే జింకలాగా తన తనది కాని వస్తువుని అత్తనీయమనే మిథ్యాదృష్టి కారణంగా తనదిగా చేసుకోవాలని ఆందోళన పడుతూ అలసిపోతారు. వాస్తవానికి నేను అనేదే లేనప్పుడు నా కొడుకు, నా భార్య, నా సంపద అనే అనే విషయం ఎలా కలుగుతుంది? అంటే వారిలో ఎలా ఉండగలుగుతుంది? వ్యక్తులు తనది కాదు అనుకున్న విషయాల గురించి ఏమాత్రం ఆసక్తి చూపించరు. వాటిపై కోరికను కానీ తృష్ణను కానీ కలిగించరు. ఇంకా అందువలన తనది కాని విషయాలపై ఎటువంటి చెడు ఆలోచన ఉండదు. వాటి కొరకు వ్యక్తి ఎలాంటి పాపాన్ని చేయడు. నేను, నాది, నా సొంతం అని అనుకున్నప్పుడే అతడిలో స్వార్థం తలెత్తి అనవసరమైన ఆందోళన, దుఃఖం కలుగుతుంది. నేను, నాది, నా సొంతం అని అనుకోకపోతే స్వార్థం, ఆందోళన, దుఃఖాలు ఏవీ లేవు. ఎవరిలోనైతే ఆత్మపై గుడ్డి నమ్మకం ఉంటుందో వారిలో అత్తనీయం తప్పకుండా ఉంటుంది. ఆత్మపై నమ్మకం లేని వారిలో అత్తనీయం అన్నది లేనే లేదు. ఇలా అత్తనీయం లేని వారిలో బాహ్యంగా ఉన్న విషయాలపైన, అంటే వాటిపైన కూడా, అంటే విషయాలపైన కాకుండా తన శరీర చిత్తంపై సైతం వారికి మమకారం ఉండదు. అతడు దేనిని చూస్తున్నా, తి వింటూ ఉన్నా, తింటూ ఉన్నా మొదలగు వాటిపై కూడా ఎలాంటి ఆసక్తి లేకుండా నిర్లిప్తంగా జీవిస్తూ ఉంటాడు. వ్యక్తుల్లో ఆత్మదృష్టి లేనప్పుడు వారు ఆస్తుల్ని సంపాదించుకున్న, సిరి సంపదలను సంపాదిస్తున్న, ఒక కుటుంబాన్ని పోషిస్తున్న వాటిని తన అత్తనీయాలు అని భావించకుండా ఉంటాడు. అతడిలో ఉన్న రాగ సంస్కారాల కారణంగానే ఆ కర్మలన్నీ ఆచరిస్తూ ఉంటాడు. ఒకవేళ ఒక వ్యక్తిలో కానీ ఒక ప్రాణిలో ఈ ఆత్మదృష్టి నశించకి నశించిపోవడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే, వాళ్ళు అధోలోకాల్లో పునర్జన్మ ఉండదు. అంటే పాప దృష్టి, పాపధర్మం, పాపకర్మలకు మూలమైన ఈ ఆత్మదృష్టిని ఎవరైతే అంతర్ముఖ ధ్యాన సాధన చేసి తొలగించుకోగలుగుతారో వారిలో అంతవరకు వారి భవంగ చిత్తాల్లో అనుసయంగా కొనసాగుతున్న పాపకర్మలు, ధర్మాలు అన్నీ ఆత్మదృష్టితో పాటుగానే నశించిపోతాయి. అందువలన భవిష్యత్తు జన్మల్లో ఈ ఆత్మదృష్టి వారిలో ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే అది గత జన్మలోనే నశించిపోయింది. అప్పుడు వారు గత జన్మలో చేసిన పుణ్యకర్మలకు వారసులు అవుతారు. దాని వలన వర్తమాన జన్మలో కూడా ఆత్మదృష్టి నశించిపోయినందువలన వారు అన్ని రకాల పుణ్యకర్మలను చేయడం మొదలు పెడతారు. ఈ ఆత్మదృష్టి తొలగిపోయినందున దాని ఆధారంగా నడిచే అన్ని రకాల మిథ్యా దృష్టిలు, అన్ని రకాల అకుశల పాప చిత్త ధర్మాలు అధోలోకాలకు గురి చేయగలిగే పాపకర్మల నుండి వారు తప్పించుకున్న వారు అవుతారు. ఇకపై వారికి అధోలోకాల్లో పునర్జన్మ ఉండదు. పాపకర్మలు చేయని కారణంగా వారు అన్ని రకాల పాపాల నుండి విడుదలవుతారు. కనీసం ఈ సత్కాయ దృష్టి పోయినప్పుడే అది జరుగుతుంది. అది శ్రోతాపన్న స్థితిలో వాళ్ళకి సత్కాయ దృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంటే ఈ ఆత్మ దృష్టి అనేది ఉండదు. అందువల్ల వాళ్ళు అధోలోకాల్లో జన్మ పొందడానికి అవకాశం లేదు. అంతా మన మనస్సులోనే ఉంది. ఈ నమ్మకాలు ఇవన్నీ కూడా సిద్ధాంతాలు లేకపోతే విషయాలు అన్నీ మన మనస్సులోనే జరుగుతూ ఉన్నాయి. సో ఇది దీన్ని డీపర్గా తెలుసుకుంటే అసలు మనసు ఎలా పనిచేస్తుంది, ఈ పంచస్కంధాలను అవగాహన చేసుకుంటే కనుక ఉన్నది ఉన్నట్లుగా చూడగలిగితే వాళ్ళు ఈ అనార్య స్థితి నుండి ఆర్య స్థితికి ముందుకెళ్ళగలుగుతారు. ఇంకా నిర్వాణం ప్రాప్తించుకొని ఆర్యస్థితిని పొందగలుగుతారు. ఎప్పుడు? ఈ ఆత్మదృష్టిని పోగొట్టుకున్నప్పుడు. ఆత్మదృష్టి తొలగిపోవడం అంటే మాటలు కాదు. ధ్యాన సాధన చేస్తూ అంతర్ముఖ జ్ఞానాన్ని పెంపొందించుకొని అనిత్య, దుఃఖం, అనాత్మలపై పరిపూర్ణ జ్ఞానాన్ని సంపాదించుకొని తద్వారా అధోలోక స్థూల సంస్కారాలను తొలగించుకోవడం, సమాప్తమైనట్టి పుద్గులుడు మొదటిసారి నిర్వాణాన్ని ప్రాప్తించుకొని శ్రోతాపన్నుడు అవుతాడు. మొదటిసారి నిర్వాణాన్ని ప్రాప్తించుకున్నవాడు పుతుగ్జన స్థాయి నుండి ఆర్యగతి స్థాయికి ఎదుగుతాడు. అనార్య నుండి విడుదల పొంది ఆర్యుడవుతాడు, పవిత్రుడవుతాడు. శ్రోతాపన్నుడు భవ సంసార సాగరాన్ని దాటి ముక్తి సాగరంలో మొదటిసారిగా మునక వేసి ముక్తి ప్రవాహంలో పడతాడు. ఇంకా అతడిని విశ్వంలోని ఏ శక్తి అతన్ని మరణం లేని ముక్తిని పొందకుండా నిరోధించలేదు. అలా మొదటిసారి నిర్వాణ ప్రాప్తిని పొంది శ్రోతాపన్నుడైన ఆర్యుడిలో ఆత్మదృష్టి అని చెప్పబడే సత్కాయ దృష్టి తొలగిపోతుంది, కూకటి వేలతో సహా పెకిలించి వేయబడుతుంది. శ్రోతాపన్నుడైన ఆర్యుడిలో అధోలోకాలకు సంబంధించిన మనోవికారాలు, పాపదృష్టి, పాపధర్మం, పాపకర్మలు అన్నీ తొలగిపోయినందున, వాటితో పాటే ఆత్మదృష్టి కూడా నశించిపోయినందున వారు చేయు అన్ని కర్మలు పుణ్యకర్మలుగా రూపుదిద్దుకుంటాయి. ఇటువంటి ఆర్యులు ఆర్యులు అంటే శ్రేష్టమైన వాళ్ళు అని అర్థం. అంటే ఎవరైతే మార్గఫలాలు పొందారో వారిని ఆర్యులు అని చెప్తారు. ఇటువంటి ఆర్యులు తమకు ఇంకా మిగిలి ఉన్న జన్మలను ఉపాధిశేష నిర్వాణానికి సంబంధించిన లోకోత్తర పుణ్యలోకాలలో పొంది సుఖ సంతోషాలను, భోగభాగ్యాలు, ఐశ్వర్య సంపదలు అనుభవిస్తూ మిగిలిన ముక్తి మార్గాన్ని ధ్యాన సాధన ద్వారా పూర్తి చేసుకొని సంపూర్ణ ముక్తిని సాధించుకోగలుగుతారు. దీనివల్ల తెలిసి వచ్చేది ఏంటంటే, వ్యక్తులు ముక్తి పొందడానికి ఈ ఆత్మదృష్టి పెద్ద ఆటంకంగా మారి ఆ సత్వులను భవ సంసారంలో చే బంధించి ఉంచుతుంది. ఆర్యుల్లో పాపదృష్టి, పాపధర్మం, పాపకర్మలతో కూడిన అన్ని రకాల మనోవికారాలు ఉపాధిశేష నిర్వాణ స్థితిలో సంపూర్ణంగా నశించిపోయినందున వారికి మిగిలి ఉన్న జన్మలన్నీ నశించిపోయేవి కాదు, శాశ్వతంగా ఉండేవి, మార్పులకు లోనయ్యేవి కాదు, అదృశ్యమయ్యేవి కావు. వీటిలో కరిగిపోయేది ఏది ఉండదు. ఇటువంటి స్థితిని ఆమాత స్థితి అంటారు. ఆమాత అనగా తల్లి నుండి, మాతృ గర్భం నుండి ఉత్పన్నమైన సంతతి కాదు అని అర్థం. ఆమాత ధాతువు అంటే మాత లేని ధాతువు అని అర్థం. ఆత్మదృష్టి సంపూర్ణంగా తొలగిపోయినందున అది శాశ్వతంగా నశించిపోయిందని తెలిసి వస్తుంది. అందువలన వారిలో పాపదృష్టి, పాపధర్మం, పాపకర్మలు తిరిగి ఉదయించలేవు. పాపకర్మలు ఆచరింపబడకుండా అవి విరతి ధర్మంగా ప్రవర్తించడం వలన వారు జీవించి ఉన్న లోకాల కన్నా క్రింది లోకాలలో జన్మించే అవకాశం ఉండదు. ముక్తి పూర్తిగా సాధించిన వారికి మరో జన్మ అంటూ ఉండదు. ఇలా సంపూర్ణంగా మనోవికారాలు తొలగిపోయిన ప్రాణిలో ఆమాత ధాతువులు ఉంటాయి. ఈ ఆమాత ధాతువుల వలన ఇంకా వారికి మరణం ఉండదు. మరణం లేని కారణంగా తిరిగి జన్మించడం అంటూ ఉండదు. ఆమాత ధాతువు సృష్టించబడేది కాదు, జాగృతమయ్యేది కాదు. ఇటువంటి ధాతువుని అసంకత ధాతువు అంటారు. అది శాశ్వత నిబ్బాణంలోనే ఉంటుంది. శ్రోతాపన్నులైన ఆర్యులు లౌకిక స్థాయిని దాటి లోకోత్తర స్థాయిలో పురోగతి సాధించిన వారు. వీరు ఈ లోకోత్తర స్థాయి అర్హతతో ఏదో ఒక పుణ్యలోకంలో సంపూర్ణ ముక్తి పొందే వరకు జీవించి ఉంటారు. శ్రోతాపన్నులైన వారు ఈ మానవ లోకంలో కానీ లేక ఆరు దేవలోకాల్లో కానీ ఎక్కువలో ఎక్కువ ఏడు జన్మలు మాత్రమే పొందగలరని, వారు పొందే ఏదో ఒక జన్మలో వారి అర్హతను బట్టి, వారు కోరుకున్న కొనసాగిస్తున్న ధ్యాన సాధనను బట్టి ఒకటి రెండు జన్మల్లోనే సంపూర్ణ ముక్తిని సాధించగలరని చెప్పబడింది. మరికొంతమందికి ముక్తి పొందడానికి ఏదో ఒక ఆటంకం ఎదురు కావడం వలన ఏడు జన్మల వరకు జన్మలను పొందాల్సి వస్తుంది అని చెప్పబడింది. అందువలన శ్రోతాపన్నులైన వారు ఏడు జన్మలు ఎత్తాల్సి అన్న అంటే ఎత్తాల్సి ఉంది అన్న నియమం ఏమీ లేదు. ఎవరైతే బ్రహ్మలోకాల్లో జన్మిస్తున్నారో వారు ఆ జన్మలో అక్కడే అర్హంతులు అవుతారు. ఇలాంటి వారిని ఉద్దాగామి పుద్గులురు అంటారు. అనగా ఉన్నత స్థాయి నుండి లోకోత్తర స్థాయికి పయనించే వ్యక్తులు అని అర్థం. బ్రహ్మలోకాల్లో జన్మించిన వారు ఇకపై దేవలోకాల్లో కానీ మానవ లోకాల్లో కానీ క్రింద లోకాల్లో కానీ జన్మించరు. శ్రోతాపన్నులైన ఆర్యులు పుణ్యాత్ములు. వీరిని గత జన్మలోని కర్మలు మరియు వర్తమాన జన్మల్లోని కర్మ సంస్కారాలతో బంధించి ఉండటం వలన వీరు సుఖ సంతోషాలు కలగజేసే పుణ్యలోకాల్లోనే పునర్జన్మిస్తూ ఉంటారు. అలా పునర్జన్మించిన భవిష్య జన్మల్లో కూడా వారు పుణ్యకర్మల్ని ఆచరిస్తూ ఉంటారు. వారిలో ఆత్మదృష్టి సంపూర్ణంగా తొలగిపోయినందువలన ఈ శ్రోతాపన్నుల్లో అకుశలమైన పాపిష్టి ఆలోచనలు పొరపాటున కూడా రావు. అలాంటి వారు వర్తమానంలో ఆచరించే కర్మలకు వారసులు అవుతారు. వీరిలో ఉన్నతమైన ధర్మం నిండి ఉన్నందున వారు పుణ్యలోకాల్లోనే జన్మించి ఉన్నత సత్వులు అవుతారు. వారిలో జ్ఞాననేత్రం పరిపూర్ణం తెరుచుకొని పరిపూర్ణంగా అంటే తెరుచుకొని ఉన్న కారణంగా నాలుగు ఆర్య సత్యాలను పరిపూర్ణంగా తెలుసుకోగలుగుతారు. వీరంతా ఆర్యగతిలో ఉన్నట్టి వారు. ఇలాంటి వారికి అధో లోకాల్లో పునర్జన్మ లభించదు. వీరంతా త్వరలో ముక్తి పొందాల్సిన వారు, పుతుగ్జన స్థాయిని దాటిన వారు, భవసాగరాన్ని దాటిన వారు, ముక్తి సాగరంలో మునకలు వేసిన వారు. వీరు ఎల్లవేళలా లోకోత్తర చిత్తంతో కూడి లోకోత్తర లోకాలలో ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ముక్తి పొందే వరకు జీవించి ఉండేవారు. బుద్ధుడి కాలంలో సావిత్రి, బనారస, వైశాలి రాజుకు మరియు ఇంకా అనేక మంది గృహస్థులు ఆత్మదృష్టిని వదిలించుకొని శ్రోతాపన్నులయ్యారు. వీరు ఇప్పటికీ కూడా ఆరు దేవలోకాల్లో ఏదో ఒక దేవలోకంలో జీవించే ఉన్నారు. ఈ శ్రోతాపన్నులు ఉద్దాగామి సురోత పుద్గులురు అయినందువలన వారు జీవించి ఉన్న లోకాల్లో కన్నా కింద ఉన్న లోకాల్లో జన్మించరు. పదివేల విశ్వాలలో ఉన్న అసంఖ్య ప్రాణులు ఈ భవ సంసారంలో తిరుగాడుతూ ఉన్నారు. వీరిలో లెక్క పెట్టలేనంత మంది ఆర్యులై శ్రోతాపన్నులైన వారు ఏదో ఒక దేవలోకంలో జీవించే ఉన్నారు. శ్రోతాపన్నులైన వారు బ్రహ్మలోకాల్లో కూడా కొంతమంది బ్రహ్మ పారిజాతాలుగా జన్మించిన వారు ఉన్నారు. ఎవరైతే మొదటిసారి నిబ్బానాన్ని ప్రాప్తించుకొని శ్రోతాపన్నులై ఉన్నారో వారిలో ఆత్మదృష్టి సంపూర్ణంగా తొలగిపోతుందని ఇదివరకే తెలుసుకున్నాం. ఆత్మదృష్టి లేని కారణంగా వారు ఇకపై ఎలాంటి పాపకర్మలు చేయలేరు. వారిలో అకుశల చిత్తాలు ఉత్పన్నం చేయగల రాగ సంబంధమైన కోరికలు, తృష్ణలు, ఆసక్తులు అన్నీ తొలగిపోయాయి. రాగద్వేషాలతో సంబంధం ఉన్న పాపకర్మలు, వ్యామోహాలు, మిథ్యా దృష్టిలు అన్నిటినీ వదిలేసు వదిలించుకోవడం వలన వారికి అధోలోకాల్లో పునర్జన్మ కలగదు. ఇలాంటి వారు సౌపాధిశేష నిర్వాణాన్ని ప్రాప్తించుకున్నట్టు వారు, ఆర్యులైన వారు, అర్హంతులైన వారు. వారిలో ఉన్న స్థూల క్లేశాలను తొలగించుకున్నప్పటికీ వారిలో ఇంకా అనేక రకాల సూక్ష్మ క్లేశాలు మిగిలి ఉన్నాయి. అందువలన వీరు ఆర్యులైనప్పటికీ ఇంకా సాధన చేసి మిగిలి ఉన్న క్లేశాలను కూడా తొలగించుకోవడానికి ఇంకా కొన్ని నిబ్బానాలను అంటే నిర్వాణాలను పొందాల్సి ఉంటుంది. అన్ని క్లేశాలు, బంధాలు, పాశాలు అన్నీ సంపూర్ణంగా తొలగిపోయిన వాడు వీరు అర్హంతులై ముక్తిని ప్రాప్తించుకోగలుగుతారు. అంటే శ్రోతాపన్న స్థితితోటే ఆగిపోకూడదు, అర్హంత స్థితిని పొందడానికి ప్రయత్నించాలి. శ్రోతాపన్నులైనప్పటికీ వారు ఇంకా ముక్తి సాగరాన్ని పూర్తిగా దాటలేదు. వారు ముక్తి ప్రవాహంలో పడినట్టి వారు మాత్రమే. అందువలన వారు ఇంకా మునుపటి వలనే ధ్యాన సాధన కొనసాగిస్తూ అనాత్మభావంతో పారమితలను పెంచుకుంటూ కాలం కలిసి వచ్చి అర్హతను పొందినవాడు వారు సకదాగామి మార్గ నిర్వాణాన్ని ప్రాప్తించుకుంటారు. ఇది వారు పొందిన రెండవ ఆర్య నిర్వాణం. ఇలా సకదాగాములైన ఆర్యులు ఒక్కసారి మాత్రమే ఏదో ఒక దేవలోకాల్లో జన్మించి వారిలో అనుశయంగా ఉన్న కామ కోరికలను, సుఖ సంతోషాలను, ఐశ్వర్య భోగాలను అనుభవించి అక్కడ కోరికలు తీరాక మళ్ళీ దీక్షతో ధ్యాన సాధన కొనసాగిస్తూ మిగిలిన అనాగామి, అర్హత, నిబ్బానాన్ని ప్రాప్తించుకొని అర్హంతులవుతారు. అంటే ఈ ముక్తి మార్గంలో నాలుగు స్టేజెస్ ఉంటాయి: శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత.
శ్రోతాపన్నులు కనీసం ఏడు జన్మలు ఇంకా వాళ్ళకి మిగిలి ఉంటాయి. సకదాగామికి ఒక జన్మ, అనాగామికి వాళ్ళు ఏదో బ్రహ్మలోకాల్లో, అరూప బ్రహ్మలోకాల్లో జన్మించి అక్కడి నుంచి అర్హంతత్వాన్ని పొందుతాడు. అర్హంతుడికి ఇంకొక జన్మ అనేది ఉండదు. ఇంకా అంటే సకదాగామిగా ఉన్న వాళ్ళు అనాగామి అర్హంత నిబ్బాణాలను ప్రాప్తించుకొని అర్హంతులవుతారు, ముక్తిని సాధిస్తారు. అలా ఒకవేళ ముక్తిని పొందలేకపోతే అలా భోగభాగ్యాలను అనుభవిస్తూనే అక్కడ మరణించి అతడి అర్హంతానుసారంగా ఏదో ఒక రూప బ్రహ్మలోకంలో జన్మించి అక్కడ కొన్ని కల్పాల పాటు మహాబ్రహ్మగా అక్కడ జీవించి ఉండి ధ్యాన సాధన కొనసాగిస్తూ మిగిలిన నిబ్బాణాన్ని పూర్తి చేసుకొని అక్కడ నుండి అర్హంతుడై ముక్తుడవుతాడు. సకదాగామి అయిన వాడు ఇంకా తన ధ్యాన సాధనను కొనసాగిస్తూ మిగిలి ఉన్న మనోవికారాలను తొలగించుకుంటూ ఒక అనుకూల సమయంలో అనాగామి మార్గ నిర్వాణంలో ప్రవేశించి అనాగామి నిర్వాణ ప్రాప్తిని పొందుతాడు. ఇది మూడో స్థాయి నిర్వాణం. ఈ స్థాయిలో ఉన్న యోగి అంటే ధ్యాన సాధకుడు బ్రహ్మలోకంలో జన్మించి అనేక కల్పాల పాటు మహాబ్రహ్మగా ఆనందంగా జీవిస్తాడు. అలా జీవిస్తూనే ధ్యాన సాధన కొనసాగిస్తాడు. కొంతకాలానికి అతడికి మహాబ్రహ్మ జీవితంపై కూడా విరక్తి కలిగి ఇది కూడా దుఃఖమే అన్న సత్యాన్ని తెలుసుకొని ధ్యాన సాధనను ఇంకా తీవ్రతరం చేసి దీక్షతో సాధన కొనసాగిస్తూ ఒక పుణ్యక్షణంలో ఆ యోగి అంటే ఆ బ్రహ్మ అర్హంత నిబ్బాణాన్ని ప్రాప్తించుకుంటాడు. ముక్తి మార్గంలో అర్హంత నిర్వాణమే చిట్ట చివరిది. అన్ని క్లేశాలను అంతం చేసిన వాడు అర్హంతుడు. అన్ని రకాల బంధాలను పాశాలను తెంచి పారవేసిన వాడు అర్హంతుడు. సంపూర్ణ ముక్తిని సాధించిన వాడు జీవనముక్తుడు. ఇక అతడికి మరణం లేదు, జన్మ కూడా ఉండదు. అతడు నిబ్బాణాన్ని అంటే పరినిర్వాణాన్ని పొంది, పరినిర్వాణం అంటే మరణం, పరినిర్వాణాన్ని పొంది అంటే ఎవరైతే అర్హంతులకి మరణం లభిస్తుందో దాన్ని పరినిర్వాణం అంటారు. మామూలుగా చనిపోయేదాన్ని కాదు, అర్హంతులు చనిపోయేదాన్ని పరినిర్వాణం అంటారు. అతడు పరినిర్వాణాన్ని పొంది వ్యవహారికంగా మరణించి లోకోత్తర ముక్తి లోకాలకు ప్రాణంతోనే పయనించి వెళ్తాడు. అర్హంతుడైన జీవనముక్తుడు ఆయన సంకల్పానుసారంగా ఏ లోకంలోనైనా నివసించవచ్చును. పరినిర్వాణాన్ని పొందినప్పుడు జీవన్ముక్తుడు పంచస్కంధాలను విసర్జించి లోకోత్తర ధాతువులతో కూడిన శరీరాన్ని పొంది లోకోత్తర ముక్తి లోకంలో ప్రవేశిస్తాడు. జీవన్ముక్తులైన అర్హంతుడు ఇంకా బ్రతికే ఉన్నాడు.
అతడిలోని పంచస్కంధాలు మునుపటి వలనే ఉన్నందున అతడు పొందిన నిబ్బాణాన్ని స ఉపాధిశేష నిర్వాణం అని అంటారు. జీవనముక్తుడు తన జీవితకాలాన్ని ముక్త అవస్థలోనే పూర్తి చేసి పరినిర్వాణాన్ని తన సంకల్పానుసారంగా పొంది పంచస్కంధాలను విసర్జిస్తాడు. అతడి అప్పుడు అతడిలో నామ రూప స్కంద ప్రవాహాల కొనసాగింపు ఆగిపోతుంది. ఇలా జరిగి పరినిర్వాణాన్ని పొందినప్పుడు దానిని అనుపాధి శేష నిర్వాణం అంటారు. అనగా అతడిలో ఉపాధి శేషం లేకుండా తొలగిపోయిందని అర్థం. సా ఉపాధి శేష నిర్వాణాన్ని అసంకత ధర్మం అనగా సృష్టించబడినది, జాగృతం కానిది అని అర్థం. అనుపాధి శేష నిర్వాణం ఆమాత ధర్మం కలది అనగా మరణం లేనిది, నశింపనిది అని అర్థం. ఈ రెండింటిలోనూ అనిమిత ధర్మం అనగా ఆది అంతములు లేనిది అన్నది ఒక్కటిగానే ఉంటుంది తప్ప రెండు విధాలుగా ఉండదు. సో కేవలం శ్రోతాపన్న అయ్యి ఆగిపోతే సరిపోదు, అర్హంత స్థితిని పొందడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం, మిగిలింది రేపు చెప్పుకుందాం.